Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసానండి Skr collections. నా ముందైతే బ్యూటిఫుల్ Kurti sets ఉన్నాయి, చాలా బాగున్నాయి. మెయిన్లీ ఏంటంటే చూడగానే కొంచెం యూనిక్గా అనిపించాయి అనమాట. మనకి కంపారిటివ్ షాప్స్లో కానీ అలా కంపేర్ చేస్తే యూనిక్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్లో ఉంది. Because shops అనగానే మనకి what ever burdens అన్నీ మన మీద పడతాయి. ఇక్కడ ఇది హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు, సో రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది ఎంత హెవీ సెట్ అయినా కానీ. అండ్ రీజనబుల్ ఏముంది, ఏదైనా పిక్ చేసుకోండి, మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అదే టూ తీసుకుంటే three thousand rupees plus free షిప్పింగ్లో వస్తుంది. సో కాంబో ఆఫర్ లాగా పెట్టారు. చూడండి, స్కిప్ చేయకుండా వీడియోని. నెంబర్ కూడా ఇస్తాను స్క్రీన్ మీదనే, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా స్టార్ట్ చేద్దామండి, డిలే లేకుండా. మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు వన్ ఆఫ్టర్ వన్ చెప్తూ ఉంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి ఇది రస్ట్ షేడ్లో ఉంది. రస్ట్ షేడ్కి మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. అండ్ మెయిన్ హైలైట్ వీటికి యోక్ పార్ట్స్. ఈ ఇలా కొన్నిటికి సింపుల్గా వస్తాయి, కొన్నిటికి ఇంకొంచెం హెవీగా వస్తాయి. మనకి ఆల్ ఓవర్ ఇది ప్రింట్ వచ్చింది కాబట్టి దానికి మనకి హైలైట్ చేస్తూ సింపుల్గా వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. ఫస్ట్లీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి. దీనికి ఫ్యాబ్రిక్ మందంగానే ఉంది, సో బట్టి లైనింగ్ లేదు. బాటమ్ ఇది స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. And dupatta shaded dupatta with zari and sequence. ఇవి సైజెస్ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి ప్రతి పీస్లో. ఇది షేడెడ్ దుప్పట్టా తీసుకున్నారు ఇట్లా, చాలా బాగుంది వేసుకుంటే మాత్రం. సో చెప్పాం కదండి ప్రైస్ మనకి సింగిల్ పీస్ కావాలి అన్న ఇస్తారు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో. అదే మీరు ఏవైనా టూ పిక్ చేసుకోండి at three thousand rupees free shipping. So screen shots తీసుకోండి వెంటనే డ్రెస్సెస్ది. వా, ఇది చాలా బాగుంది, ఫిరోజీ బ్లూ, మంచి అట్రాక్టివ్గా కనిపిస్తారు వేసుకుంటే మాత్రం. దీనికి ఫస్ట్లీ దుప్పటా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్లో ప్రొవైడ్ చేశారు. ఫాలింగ్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. అండ్ డ్రెస్ చూసినట్లయితే ఇలా వస్తుంది. మొత్తం యోగ్ పార్ట్ అంతా కూడా వర్క్ వచ్చేసింది. హెవీ సీక్వెన్స్, సీక్వెన్స్ కన్నా కూడా కర్దానాస్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఉంది. ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసరికి మస్లిన్లో వస్తుందండి విత్ లైనింగ్, సెల్ఫ్ బాటమ్. అన్నిట్లో సైజెస్ ఉంటాయి. నేను ప్రైజెస్ కూడా మళ్ళీ మళ్ళీ అయితే రిపీట్ చేయట్లేదు. So pricing sixteen hundred rupees each one. Any two pick చేసుకుంటే మాత్రం three thousand. Next one colour అయితే చాలా బాగుంది, ఫెస్టివ్ లుక్ వస్తుందండి చూడగానే. పింక్ కలర్లో మొత్తం సీక్వెన్స్ అండ్ బ్యాక్గ్రౌండ్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇక్కడ చూసారా, చెక్స్ చెక్స్ మోడల్స్లో మొత్తం బీట్స్, కర్దానాస్ కూడా వచ్చాయండి. అండ్ డ్రెస్ అంతా చూస్తే ఇలాగ సెల్ సీక్వెన్స్ వస్తుంది. బ్యాక్ మాత్రం సేమ్ ప్రింట్ బట్ సీక్వెన్స్ లేదు. బాటమ్ ఇది అండ్ దుప్పటా, దుప్పటా కూడా మొత్తం సీక్వెన్స్ వస్తుంది డ్యూయల్ షేడెడ్లో. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి ప్రతి పీస్లో. నెక్స్ట్ వన్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ ఇది, లావెండర్ షేడ్ అండి.
మొత్తం దుప్పటా వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ డ్రెస్ చూద్దాము. ఫస్ట్లీ ఇది నెక్ పార్ట్ వరకు హైలైట్ చేశారు, కర్దానాస్ తోటి not work ఇచ్చారు అండ్ పర్ల్స్ కూడా వచ్చాయి. డీటెయిలింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది with all over butis. Dress అంతా బుటీస్ వచ్చేసాయి. లైనింగ్ వస్తుంది అన్నిటికీ. బాటమ్ ఇది అండ్ దుప్పటా, దుప్పటా కూడా సెట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి విత్ దుప్పటా డిజిటల్ ప్రింట్లో and all over butis, thousand butis అంటాం కదా, ఆ స్టైల్లో బుటీస్ వచ్చాయి. ఫస్ట్లీ కలర్ చాలా బాగుంది, డిజైన్ బాగుంది, one of the best pick అవుతుంది ఇది కనుక మీరు పిక్ చేసుకుంటే. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. ఇది all over the India free shipping వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నట్లయితే మనకి ఇది Rama green colour combination with yoke part వరకు కూడా మంచి బీడ్స్ కర్దానాస్ తోటి హైలైట్ చేశారు. యూనిక్గా ఉన్నాయండి పీసెస్ అయితే. మనకి నాకు తెలిసి ఈ పీస్ మీరు చూసుంటారు ఎక్కడ, with all over butis and with lining. Bottom ఇది, దుప్పటా కూడా షేడెడ్లో తీసుకున్నారు విత్ బుటీస్, డిజిటల్ ప్రింట్ ఉంది, వీవింగ్ కూడా వస్తుంది. సో ఎథనిక్ ఫీల్ ఉంటుంది. ఫెస్టివల్స్ అనగానే కొంచెం ఇలాంటివి వేసుకుంటే మనకి ఫెస్టివ్ లుక్ వస్తుంది అనమాట. ఒక కలర్ చాలా బాగా అనిపిస్తుంది, వేసుకుంటే మాత్రం డెఫినెట్లీ నచ్చేస్తుంది ఎవరికైనా. అండ్ నెక్స్ట్ వన్ ఇది Rama dark green, bottle green అంటాం కదండి, ఆ షేడ్లో. అండ్ ఇది చూసినట్లయితే చాలా సింపుల్గా క్యూట్గా హైలైట్ చేశారు యోక్ పార్ట్ వరకు, నెక్ లైన్ అండ్ ఇక్కడ వై షేప్లో వస్తుంది. దీనికి ఏంటంటే మనకి దుప్పటా ఇలాగా పోచంపల్లి డిజైన్లో దుప్పటా ఇచ్చారు. ఇది one of the best piece again. అంటే ఆఫీసెస్కి కానీ కాలేజెస్కి కానీ కొంచెం అఫీషియల్గా కనిపించాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ లుక్ వస్తుంది. Pricing sixteen hundred rupees each one, two pick చేసుకుంటే three thousand rupees with free shipping. Wow, ఇది ఇంకా బాగుంది, ప్లెజెంట్ కలర్ అండి. వేసుకుంటే మాత్రం కొంచెం రాయల్ లుక్ వచ్చేస్తుంది. వర్క్ కూడాను దానికి తగ్గట్లుగానే ఇచ్చారు, క్రీమ్ కలర్లో పర్ఫెక్ట్గా సెట్ అయింది వర్క్ కూడా. డెఫినెట్లీ వేరే కలర్ ఇచ్చి ఉంటే మేబీ ఇంత లుక్ వచ్చేది కాదేమో, బట్ ఇలా క్రీమ్లో ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. ఆల్ ఓవర్ బుటీస్ కూడా వస్తాయి. అండ్ ఇది బాటమ్ దుప్పటా, ఇది డిజిటల్ ప్రింట్లో దుప్పటా వస్తుంది. మంచి కలర్, ఎవరికైనా నొప్పేస్తుంది కలర్ కాంబినేషన్. డార్క్ ఉన్నా కానీ లైట్ ఉన్నా కానీ అందరికీ వస్తుంది. Just sixteen hundred rupees each one. Better go with two dresses అండి, ఎందుకంటే షిప్పింగ్ కూడా మనకి కలిసి వస్తుంది కదా, కేజీ వైజ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం రెండు తీసుకున్నా మీకు ఒక కేజీలో వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. And one more highlight piece ఇది. ఈ కలర్కి నాకు తెలిసి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, అండ్ ఈ కలర్ లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు లేరండి డ్రెస్. ప్రతి ఒక్కరి వార్డ్రోబ్లో ఈ కలర్ ఉంటుంది. అండ్ ఇంకా లేకపోతే పిక్ చేసుకోండి వెంటనే. హైలైట్ చూసారు కదా, నెక్ పార్ట్ వరకు కూడా బ్రాడ్గా ఇచ్చారు పర్ల్స్ తోటి అండ్ ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి. బాటమ్ విత్ దుప్పట్టా అండి, దుప్పటాకు కూడా డిజిటల్ ప్రింట్ విత్ వీవింగ్.
నైస్ కలర్ అయితే చాలా బాగుంది. సేమ్ ప్రైస్. సైజెస్ కూడా ఉంటాయి. సో మీకు ఏ సైజ్ మీకు కావాలో దాన్ని బట్టి స్క్రీన్ షాట్ పెట్టి అడగండి. అండ్ ఫాస్ట్గా పిక్ చేసుకోండి, because మనకి two piece sets three piece సెట్స్లో అసలు ఇప్పుడు ఎవరి దగ్గర పెట్టినా కూడా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంత మంచి కలెక్షన్ ఉంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇది మిల్కీ వైట్ కాంబినేషన్లో మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చారు. యోక్ పార్ట్ కానివ్వండి, కింద బుటీస్ మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ దీనికి మ్యాచ్ చేస్తూ దుప్పటా కూడా చాలా బాగుంది. సెట్ వచ్చేసి వేసుకుంటే భలే కనిపిస్తుంది, వేసుకుంటే మాత్రం ఇలా ఇది. అండ్ ఇది బాటమ్, క్రీమ్ కలర్లో bottom, just sixteen hundred rupees. Gifting పర్పస్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకి అంతా సీజన్ కదండి, క్రిస్మస్ అండ్ గివ్ అవేస్ ఉంటాయి, సంక్రాంతి న్యూ ఇయర్ పార్టీస్కి కానీ. వా, ఇది ఇంకా బాగుంది చూసారా, నిండుగా మొత్తం నిండుగా వచ్చేసింది వర్క్ అంతా కూడా, ఆల్ ఓవర్ బుటీస్. అండ్ ఇది బాటమ్ చాలా బాగుందండి. ఈ పీస్ అయితే నేను చూడలేదు ఇంతవరకు. అండ్ దుప్పటా కూడాను దీన్ని చూసినట్లయితే ఇది రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, సెల్ఫ్ ఇచ్చారు. అండ్ ఇలా మనకి డిజిటల్ ప్రింట్ కూడా యూనిక్గా ఉంది. పీస్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉంది, గ్రాండ్గా కూడా ఉంది. ఇంత హెవీ పీస్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అంటే చాలా తక్కువలో వస్తున్నట్లే. టూ తీసుకుంటే ఇంకా తక్కువలో వచ్చేస్తుంది. సో మీ ఫ్రెండ్స్ మీరు ఉంటా ఉన్నారనుకోండి, చెరొక సైజ్ తీసుకున్నా కూడాను టూ పీసెస్ వస్తే మీకు ఇంకా ప్రైస్ తగ్గుతుంది. లావెండర్ కలర్లో సేమ్ డిజైన్, లెంది దుప్పటాస్ కూడా వస్తాయి. వర్క్ చూసారా, చాలా బాగుంది లిటరలీ.
అమ్మా, డైనోసార్ నిన్ను చూ
అండి ఇది త్రీ పీస్ సెట్స్లోనే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ దీనికి మనకి ఈ విధంగా వర్క్ ఇచ్చారు, యూనెక్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ వరకు ఇచ్చారండి, చెస్ట్ ఏరియా వరకు మనకి వర్క్ వస్తుంది. అండ్ కిందంతా బుటీస్, బాటమ్ అండ్ దుప్పటా మొత్తం సెల్ఫ్ కలర్లో మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ టు సేమ్. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి అన్నిటికీ. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా రిఫర్ చేయండి, because మనకి కలెక్షన్స్ బాగుంది అండ్ రీజనబుల్గా వస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి teal blue, exactly teal blue colour, multi colour thread work with pearls కర్దనాస్ ఇచ్చారు. కొంచెం డిఫరెంట్ వర్క్ అండి, మిగిలిన వాటి అన్నిటితో కంపేర్ చేస్తే డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ బుటీస్ వస్తున్నాయి విత్ లైనింగ్, బాటమ్ ఇది దుప్పటా. దుప్పటాస్ కూడా మనకి ఈ మధ్య ఎక్కువ ఇలాగే అడుగుతున్నారు చాలామంది కూడా, కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది కదా అన్న ఉద్దేశంతో. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇది కూడా.
దీంట్లోనే మనకి కొంచెం దగ్గరగా దుప్పటా ఇచ్చేసి లైట్గా వర్క్ మార్చారు. డార్క్ పింక్, డార్క్ పింక్లో టొమాటో పింక్ అని కూడా చెప్పొచ్చు మనం. పింక్ మీద వైట్ తోటి స్టోన్ వర్క్ ఇచ్చారండి. స్టోన్స్ కర్దానాస్ వచ్చాయి ఎక్కువ. స్టోన్స్ అని పర్ల్స్ అనమాట, పర్ల్స్ విత్ కర్దానాస్, స్మాల్ పర్ల్స్ బాటమ్. అండ్ ఇది దుప్పటా. దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్ విత్ వీవింగ్. చాలా కలర్ఫుల్గా ఉంటుంది వేసుకుంటే. అండ్ బ్రైట్ కలర్ కదా, ఫొటోస్లో కానివ్వండి బాగా కనిపిస్తారు వేసుకున్నప్పుడు. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ రోమన్ సిల్క్లోనే వస్తుందండి, with capsule print all over. And కొంచెం డిఫరెంట్ అగైన్, నెక్ లైన్ వరకు కూడా బ్రాడ్గా ఇచ్చారు, థ్రెడ్ అండ్ పర్ల్స్ కర్దానాస్ తోటి ఇట్లా డీటెయిలింగ్ అయితే బాగుంది. అండ్ క్యాప్సిల్ ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్ విత్ హ్యాండ్స్ అండి. క్రీమ్ కలర్లో బాటమ్ అండ్ దుప్పటా. ఇది ఇది కూడా సేమ్ ప్రైస్. వావ్, ఇది చూసారా, మొత్తం కూడా ఒక ఒక ఎలా అంటే ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ థీమ్తో ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ గ్రీన్ అండ్ దాని మీద బంచ్ వచ్చేసింది. ఇక్కడ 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 ఆల్ ఓవర్ బంచెస్ ఇచ్చారు. నెక్ లైన్ వరకు మాత్రం సింపుల్గా హైలైట్ చేశారు. బాటమ్ అండ్ దీనికి లైనింగ్ లేదండి, ఫ్యాబ్రికే చాలా మందంగా ఉంది. అంటే లైట్ వెయిట్ వస్తుంది, ఫాలింగ్ ఉంది, మీకు ట్రాన్స్పరెంట్గా లేదు. షేడెడ్ దుప్పటా, మంచి కలర్ కాంబినేషన్ ఇదైతే. Only sixteen hundred rupees each one. Pick any two pick చేసుకుంటే మాత్రం మీకు త్రీ థౌజండ్లోనే వచ్చేస్తుంది. వన్ మోర్ వెరైటీ వీనెక్లో ఇచ్చారు. ఇదైతే బ్రాడ్ వీనెక్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ కూడా క్యాప్సిల్ ప్రింట్ వస్తుంది. ఇది బాటమ్, దుప్పటా అండి. దుప్పటాస్ అన్నీ పెద్దగా ఉన్నాయి. అండ్ స్ట్రైట్ కట్ బాటమ్ ఇది. బాటమ్కి కూడా కింద మనకి ఇలాగైతే ఇచ్చేసారు. ఇది సేమ్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ హైలైట్ చేశారు బాటమ్ దగ్గర. వస్తుంది. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. స్క్రీన్ షాట్ అయితే పక్కాగా తీసుకోండి. అండ్ మనకి త్రీ పీస్ సెట్స్ కాబట్టి ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది వీటన్నిటికీ. నెక్స్ట్ వెరైటీ ఇప్పుడు హల్దీస్కి వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది. సో పర్టికులర్లీ ఎల్లో కోసం వెతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ వాళ్ళకి కొన్ని ఏంటంటే ఇలా స్పెషల్గా ఉండాలి అన్న ఉద్దేశంతో వెతుకుతూ ఉంటారు. ఇది చూసారా, చాలా బాగుంది. ఇది కూడా మొత్తం పర్ల్స్ వచ్చాయి, పర్ల్స్ అండ్ కర్దానాస్ అండి. నెక్ లైన్ మొత్తం కూడా హెవీగా ఉంది. బాటమ్ అండ్ దుప్పటా. ఓన్లీ హల్దీకనే కాకుండా మనం అగైన్ మళ్ళీ కూడా యూస్ చేసుకోవచ్చు because of multi colour the set.
ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది వైన్ షేడ్లో. ఇది ఏంటి వర్క్తో పాటు మనకి బుటీస్ కూడా ఇచ్చారు. ఆ బుటీ షేప్ కూడా ట్రయాంగిల్ షేప్ అలా వస్తుంది అనమాట. బుటీ షేప్ అయితే ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి. అండ్ నెక్ లైన్ వరకు మంచి గోల్డెన్ కలర్ తోటి హైలైట్ చేశారు. సో ఈ ఫ్యాబ్రిక్ కలర్కి ఇది బాగా కనిపిస్తోంది. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసినట్లయితే మనకి బుటీస్ కంటిన్యూ అవుతున్నాయి. అండ్ దుప్పటా, దుప్పటా కలర్ కూడా సో బ్రైట్ఫుల్గా ఉంది, చాలా బ్రైట్గా అనిపిస్తుంది. కలర్స్ మనకి పికింగ్ చూసారా, అంటే ఏదో తెచ్చాము అన్నట్లుగా కాకుండా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి. With bottom self. And next colour గ్రీన్లో, ప్యారెట్ గ్రీన్లో ఇది కొంచెం ఏంటంటే ప్యారెట్ గ్రీన్కి పింక్ హైలైట్ చేశారండి. నెక్ పార్ట్ వరకు not thread తోటి not work ఇచ్చారు. అండ్ ఇక్కడ అంతా కూడా పర్ల్స్ కర్దానాస్, బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటాస్ అన్నీ కూడా మోస్ట్లీ మనకి వీవింగ్లో వచ్చాయి. పర్టికులర్లీ ఫెస్టివల్కి బాగుంటుంది. ఇది again patch model, neck part వరకు కూడా ప్యాచ్ ఇచ్చేసి ఆ ప్యాచ్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ని కర్దానాస్ తోటి హైలైట్ చేశారు. బాగా ఎలివేట్ అవుతుంది ఈ కలర్ మీద ఈ డిజైన్ అంతా కూడా. అండ్ ఇలా రెక్టాంగిల్ షేప్ ఇచ్చారనమాట. దీనికి కూడాను లైనింగ్ వస్తుంది కింద విత్ బాటమ్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. మొత్తం సెట్ అండి, మంచి వైన్ షేడ్లో ఇలా వస్తుంది. దుప్పటా కూడా what ever మనకి యోగ్ పార్ట్లో వచ్చాయో అవే కలర్ ఫ్లవర్స్ వచ్చాయి దుప్పటాకి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. Price only sixteen hundred rupees. ఇది కూడా బ్రైట్ ఎల్లో. యాక్చువల్గా దీంట్లో మనం కలర్స్ చూస్తున్నాం, ఇందాక lavender and onion pink colour చూసాము, దాంట్లోనే ఇది ఎల్లో, మ్యాంగో ఎల్లో. మెయిన్ దీంట్లో మాట్లాడుకోవాల్సిన దుప్పటా అండి, చాలా బాగా అనిపిస్తోంది అసలు. వర్క్ దుప్పటా రెండు బాగున్నాయి, పర్ఫెక్ట్ సెట్ ఇది. సో ఏ తీసుకున్నా ఒకటే ప్రైస్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. టూ పిక్ చేసుకుంటే బెటర్ ఇలా. అండ్ ఇది వచ్చేసి అగైన్ డార్క్ బ్లూ, ఇది బ్లాక్ కాదు, కొంచెం ఎలిఫెంట్ గ్రే ఉంటుంది కదా ఆ షేడ్లో అండి. అండ్ దీంట్లో ఏంటంటే మనకి హైలైటింగ్ క్యాప్సూల్ ప్రింట్ ఇచ్చారు. డ్రెస్ అంతా యోక్ పార్ట్ వరకు ఇలా వస్తుంది బ్రాడ్గా. ఇది బాటమ్ అండ్ దుప్పటా. ఇది దుప్ప దుప్పటా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇలా. మంచి కలర్ కాంబినేషన్, అంటే బ్లాక్ అనే కాదు, బ్లాక్లా లేదు, ఇది మనకి డార్క్ బ్లూ అండ్ గ్రే షేడ్లో వస్తుంది అనమాట.
డిజిటల్ ప్రింట్లో కొంచెం మస్టర్డ్ ఎల్లో షేడ్, ఇది పర్ఫెక్ట్ మస్టర్డ్ ఎల్లో. దీనికి కాంట్రాస్ట్ అండి. టోటల్ డ్రెస్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ప్రింట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ నెక్ పార్ట్ వరకు కూడా ఇలా కర్దానాస్ తోటి హైలైట్ చేశారు. Back front same design with dupatta, bandhani dupatta. ఇది మనకి ఇలా ఈ విధంగా ఉంటుందండి with bandhani dupatta. Just sixteen hundred rupees. And ఈ ఈ పీస్ వచ్చేసరికి మనం ఒక కలర్ చూస్తున్నాం ఆల్రెడీ, దాంట్లోనే ఇది కనకాంబరం కలర్ అని చెప్పొచ్చు, బ్రైట్ షేడ్. అండ్ ఫ్యాబ్రిక్ ఇది కొంచెం టిష్యూ మిక్స్లో ఉందండి ఫ్యాబ్రిక్.